శాండియా నుండి జిమ్ బయలుదేరి తన పెట్టెలో తనకు సంబంధించిన దుస్తులు, తన హార్మోనికా మరియు యోయోలతో పాటు ఇవి రెండు సంగీత పరికరాలు, పాము కాటుకు మరియు ప్రథమ చికిత్స వైద్యానికి పరికరాలు, టార్చ్ లైట్, ఫిలింను పెద్దగా చేసి చూపించే ఫ్యూమాస్టర్, ఔకా పద కోసము తదితరాలకు సర్దుకొని పామ్ బీచ్లో చెట్టు మీద ఇల్లు నిర్మించడానికి తను ముద్దుగా సిద్ధపరిచిన చెక్క ముక్కల్ని తీసుకొని బెట్టి మరియు వేలారీలను ముద్దు పెట్టుకొని విమానం ఎక్కి అరహునోకు బయలుదేరాడు. అతడు వెళ్ళి వెనుదిరిగి చూడలేదు. సంతోషంతో భర్తకు వీడ్కోలు చెప్తున్న బెట్టికి అదే తన చివరి చూపని తెలియదు. అనుకున్న ప్రకారం మిషనరీలు పామ్ బీచ్కు బయలుదేరుతున్నారు. నెడ్ తన విమానమును పూర్తి స్థాయిలో సిద్ధపరచుకున్నప్పటికీ అవసరమైనప్పుడు జానీ కీనన్ కూడా రెండో పైపర్తో తమకు సహాయం చేయడానికి అరహునో నుండి వచ్చి ఏర్పాటు చేశారు. బయలుదేరే ముందు అందరూ కలిసి ప్రార్థించి తమకు ఎంతో ఇష్టమైన ఫిన్లాండియా కీర్తనను ఆలపించి ప్రభువును స్తుతించారు. నమ్మితిమి నిన్మా కేడమా రక్షక, యుద్ధము నీదే, స్తుతియు నీకే, మహిమా శోభిత ద్వారములను జయశీలురై ప్రవేశించి నిత్యము నీతో విశ్రమించెదం. 1956 జనవరి 3 ఉదయం 8:02. నెడ్ మరియు ఎడ్లు పైపర్లో పామ్ బీచ్ వైపు వెళ్తుండగా ఆపరేషన్ ఔకా తన గమ్యంను సమీపిస్తున్నది. పామ్ బీచ్లో మొదటి ల్యాండింగ్లో కొద్దిపాటి ఇబ్బంది ఎదురైనా ఎట్టి అపాయం లేకుండా జరిగినందుకు మిత్రులిద్దరూ దేవుని స్తుతించారు. ఎడ్తో పాటు మొదటి విడత సరుకులు దింపిన తర్వాత నెడ్ తిరిగి బయలుదేరగా తదుపరి ల్యాండింగ్ మరియు టేకాఫ్లు చేయడానికి పామ్ బీచ్ను సిద్ధం చేయడంలో ఎడ్ మునిగిపోయాడు. పామ్ బీచ్ నుండి అరహునోకు తిరిగి వస్తున్న పైపర్ను చూసి అందరూ సంతోషించారు. మరో 4 ట్రిప్లలో నెడ్తో సహా మిత్రులందరూ పామ్ బీచ్లో ఉన్నారు. వచ్చిన తోడనే జిమ్ మరియు రోజర్లు ఇల్లు కట్టడానికి ఒక అనుకూలమైన చెట్టును వెదికి ఒక ఐరన్ వుడ్ చెట్టును ఖాయం చేశారు. ఆంధ్ర ప్రాంతంలోని కొండమల్లి చెట్టులా ఉండే ఈ ఐరన్ వుడ్ ఇనుప చెక్క నిజంగానే ఎంతో గట్టిది. వృక్షగృహం చక్కగా కట్టబడి దాని